హలో అండి, welcome back to our channel. Secretary కథని కొనసాగిద్దాం. నిన్న జరిగిన కథలో జయంతి కడుపు నొప్పితో బాధపడుతుంది. ఆ నిద్రలో తనని ఎవరో పట్టుకున్నట్టు దగ్గరగా మెల్లగా జయంతి అని పిలిచినట్టు వినిపిస్తుంది. ఎవరిది ఆ గొంతు? శేఖరం, రాజశేఖరం అనుకుంటా అస్పష్టంగా అంది జయంతి. అవును, రాజాని. జయంతికి దగ్గరగా వినిపించిన ఆ స్వరం రిలీఫ్గా అనిపించింది. నిద్ర వస్తున్నది. ఇది నిద్రేనా? నాకు మళ్ళీ మెలకువ వస్తుందా అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. జయంతికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి బామ్మగారు పక్కనున్నారు. జయంతి కళ్ళు తెరిచి బామ్మ అని పిలవగానే అమ్మా జయ అంటూ పలికారు. అమ్మయ్య, ఇప్పటికి మెలకువ వచ్చింది. బామ్మ, నా పక్కన ఉన్నది నువ్వేనా? నేనేనమ్మా, నేనే. బామ్మగారి కంఠం స్పష్టంగా పలకడంతో జయంతికి ఈసారి పూర్తిగా ధైర్యం వచ్చింది. అబ్బా, వెధవ కల, పీడకల, ఎన్నిసార్లు మెలకువ తెచ్చుకోవాలని పెనుగులాడానని. ఎంతసేపు అయింది నేను అలా పడుకుని? 2 గంటల పైనే అయిందిలా ఉంది. అవునా? 2 గంటలా? అయ్యో పిచ్చి తల్లి, 2 రోజులా? అవును, అయి ఉండొచ్చు. కాదే తల్లి, 2 వారాలు. అవునే అమ్మా, 2 వారాలు. చచ్చి బ్రతికావు. ఆ వెధవ నొప్పి అదేమిటో అలా గట్టిగా రాయకూడదటే తల్లి. ఈ 2 వారాలు క్షణం యుగంలా గడిపాను బామ్మగారు ముక్కు చీదుతూ అన్నారు. నేనిప్పుడు ఎక్కడున్నాను బామ్మ? హాస్పిటల్లోనా? బామ్మగారు దీనికి సమాధానం చెప్పలేదు. జయంతి చేయి చాచి బామ్మగారి చేతిని తీసుకుంటూ, బామ్మ, నువ్వు అన్ని విధాలా బాధపడి ఉంటావు కదూ అంది. లేదు, నేను చీమంత కూడా బాధపడలేదే తల్లి. ఆ భగవంతుడే స్వయంగా నా ఇంటికి వచ్చి ఆదుకున్నట్లయింది. మరి నీ పూజలు వృధా పోతాయా? అవసరానికి భగవంతుడు ఆదుకోపోతే మనకి ఇంకా ఎవరున్నారు? చిక్కిపోయిన జయంతి పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఆ నవ్వు చూడగానే బామ్మగారికి ధైర్యం వచ్చింది. జయంతికి బాగా స్పృహ వచ్చిన సాయంత్రమే కామేశ్వరమ్మ గారు, డాక్టర్ గారు వచ్చారు. ఆవిడ వస్తూనే, అమ్మా జయంతి, ఎలా ఉన్నావమ్మా అంటూ దగ్గరకొచ్చింది. బాగానే ఉన్నాను, మీరు నన్ను గీత అని పిలవడం మర్చిపోతున్నారు అంది నవ్వుతూ. వద్దు తల్లి వద్దు, జన్మలో ఎప్పుడూ నిన్ను గీత అని పిలవను. ఇంతలో కామేశ్వరమ్మ గారు, అదిగో సునంద వచ్చింది. జయంతి లేవబోయింది. వద్దు లేవకు, కట్టు చెదురుతుందేమో. కట్ట నాకా? ఎక్కడా? జయంతి ఒళ్ళంతా అనుభూతి చెందుతూ అంది. అవును నిజం, కుడివైపు పొట్ట మీద క్రిందగా కట్టు ఉంది. నాకిక్కడ గాయం ఎలా అయింది? చేత్తో తడుముకుంటూ తనలో తను అనుకున్నట్టుగా అంది.
గాయం కాదు, నీకు అపెండిసైటిస్ అయింది. అందులో ఫ్లూ. ఎంత కంగారు పడ్డామని కామేశ్వరమ్మ గారు చెప్పింది. ఎలా ఉంది జయంతి? సునంద మంచానికి అటువైపుగా వచ్చి తలవైపున కూర్చుంది. ప్రపంచంలో ఒక్కసారిగా తనకెంతమంది ఆత్మీయులు, తన గురించి ఎంత ఆదుర్దా! జయంతికి ఎంతో సంతోషం వేసింది. రాజశేఖరం ఏడి? సుబ్రహ్మణ్యం గారు అడిగారు. జయంతి ఉలిక్కిపడింది. ఇంతలో గదిలోకి డాక్టర్ రావడంతో ప్రసంగం మారిపోయింది. వాళ్ళంతా కూర్చుని మాట్లాడుతుండగానే జయంతికి కళ్ళు మూతలు పడ్డాయి. గాఢమైన నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకుందో తెలియదు. మళ్ళీ మెలకువ వచ్చేసరికి కళ్ళ ముందు అంతా చీకటి. క్షణంసేపు తను ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితి ఉందో బొత్తిగా అర్థం కాక అయోమయంగా అనిపించింది. ఏం కావాలి? గాలి లేదు, చెమట పోస్తోందా? మంచానికి దగ్గరగా నిలబడిన అతను మృదువుగా అడిగాడు. దాహం వేస్తోంది. అసలే దాహంతో మెలకువ వచ్చిన జయంతికి బామ్మగారి స్థానంలో అతను కనిపించడంతో నాలుక మరింత తడారిపోయింది. రాజశేఖరం నీళ్ల గ్లాస్ తెచ్చిచ్చాడు. అతని వైపు చూస్తూనే నీళ్లు తాగింది. ఎందుకలా చూస్తావు? జయంతి తాగడం పూర్తయిన తర్వాత ఇంకా అలాగే పట్టుకుని అడిగాడు. మీరు నేనెవరో గుర్తు రావడం లేదా? మంచినీళ్లు తీయగా ఉన్నాయేం? అతని చూపుల్లోంచి తన చూపులు విడదీసుకుంటూ అంది. గ్లూకోజ్ వేశాను. చెప్పు, నేనెవరో తెలియడం లేదా? తెలుస్తుంది, కానీ మీరు. జయంతి వాక్యం పూర్తి చేయలేకపోయింది. అతను మరేం ప్రశ్నించలేదు. వెనక్కి వాల్చి పడుకోబెట్టి గ్లాస్ టేబుల్ మీద పెట్టేశాడు. జయంతి కళ్ళు వెడల్పు చేసుకుని అతని ప్రతి కదలికను జాగ్రత్తగా గమనిస్తోంది. తిరిగి వచ్చి అతను మంచం పక్కగా పడక్కుర్చీలో కూర్చుంటూ నిద్రపో అన్నాడు. బామ్మేది? అవతలి గదిలో నిద్రపోతోంది. ఆవిడికి మళ్ళీ గుండెల్లో నొప్పి వచ్చింది. జయంతి మౌనం వహించింది. పిలవాలా? వద్దన్నట్లు తలూపి కళ్ళు మూసుకుంది. మనసు ఏమీ ఆలోచించలేని స్థితిలో ఉంది. తానెక్కడుంది? ఈ గదిని చూస్తుంటే హాస్పిటల్ కాదని తెలుస్తోంది. పక్కన అతనెందుకుండాలి? బామ్మ ఎలా ఒప్పుకుంది? ఒకవేళ ఇది శేఖరం ఇల్లే అయితే అందరూ ఏమనుకుంటారు? అన్నీ ప్రశ్నలే, జవాబులు దొరకడం లేదు. కళ్ళు మూసుకున్న జయంతికి చాలాసేపు అయిన తర్వాత శేఖరం చెయ్యి చాచి తన నుదురు తాకి జ్వరం ఉందో లేదోనని చూడడం, మెల్లగా జుట్టు పైకి తీసి సవరించడం తెలిసింది. అంత నీరసంలో కూడా జయంతి మనసు భయంతో సిగ్గుతో ముడుచుకుపోయింది. ఇతనికింత చనువు, ఈ అధికారం ఎప్పుడొచ్చింది? ఎవరిచ్చారు?
అతని వైపు అలా చూస్తుండగానే కళ్ళు మూతలు పడ్డాయి. తర్వాత మెల్లగా బామ్మ ద్వారా అసలు సంగతి తెలిసింది. ఆ రోజు తను వెళ్ళలేక కారు తిప్పి పంపేసింది. నొప్పితో మెలుకులు తిరుగుతూ అలాగే పడుకుంది. బామ్మగారికి ఏం తోచలేదు. పక్కింటి పిన్నిగారు చూడడానికి వచ్చి పిల్లకు స్పృహ లేకుండా ఉన్నట్టుంది, ఇదేదో వెంటనే డాక్టర్ గారికి చూపించకపోతే లాభం లేదు అంది. ఆవిడ మాటల్లో బామ్మగారికి కంగారు మరింత ఎక్కువైంది. ఆ బజార్లో ఉండే ఒకే ఒక డాక్టర్ కూడా లేడు. అంతా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటున్నారు. ఒళ్ళు తెలియకుండా వేలాడిపోతున్న మనిషిని ఎలాగ కదిలించడం? బామ్మగారు కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరగసాగింది. ఇంతలో కారులో నుంచి తెల్లటి బట్టల్లో పొడుగ్గా హుందాగా ఉన్న ఒక అతను దిగి సరాసరి లోపలికి రాబోతూ గుమ్మంలో నిలబడిన బామ్మగారికి నమస్కారం చేశాడు. ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి మీకు? అతను ఇంకే ఇల్లు అనుకుని పొరపాటున వచ్చాడేమో అనుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది. వచ్చిన అతను తన పేరు రాజశేఖరం అని, జయంతికి ఒంట్లో బాగాలేదని తెలిసి చూసిపోవడానికి వచ్చానని చెప్పాడు. బామ్మగారికి అతన్ని ఎవరు నువ్వు, జయంతి నీకెలా పరిచయం, అసలు ఆ అమ్మాయి ఒంట్లో బాగాలేదని నీకెలా తెలుసు అనే ప్రశ్నలు అడగాలనే అవసరం తోచనే లేదు. ఇంతలో రాజశేఖరం వచ్చి జయంతిని ఎత్తుకొని భుజాన వేసుకుంటూ మీరు త్వరగా తలుపులు వేసిరండి అంటూ బయటికి నడిచాడు. చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యంగా అతన్ని చూడసాగారు. కొంతమంది బుగ్గను వేలేసుకున్నారు. బామ్మగారు త్వర త్వరగా అతను చెప్పినట్టే తలుపులు మూసి తాళం వేసి వచ్చింది. ఆవిడ వచ్చేసరికి అతను వెనక తలుపు తెరిచి జయంతిని పట్టుకుని కూర్చోమని చెప్పాడు. కారు 10 నిమిషాల్లో హాస్పిటల్ చేరుకుంది. అతను బయట కనిపించిన ఒక అతనికి ఇంగ్లీష్లో ఏదో చెప్పాడు. అతను వెంటనే లోపలికి పరిగెత్తాడు. మరుక్షణంలో ఇద్దరు నర్సులు గబగబా స్ట్రెచ్చర్ తీసుకుని వచ్చి జయంతిని జాగ్రత్తగా దాని మీద పడుకోబెట్టేసి లోపలికి తీసుకువెళ్లారు. లోపల గదిలో నడివయసు గల డాక్టరు జయంతిని పరీక్ష చేసి నర్సులతో ఏదో చెప్పాడు. డాక్టర్ నర్సులతో ఏం చెప్పాడో రేపటి వీడియోలో తెలుసుకుందాం.